హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై. ఈ క్యాబేజీ ఫ్రైని ఎవరైనా సరే ఇంట్లో చాలా ఈజీగా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకునే క్యాబేజీ ఫ్రై రైస్లోకి అలాగే చపాతీ, పుల్కా, పూరి దేనిలోకైనా సరే కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చాలా సింపుల్గా టేస్టీగా క్యాబేజీ ఫ్రైని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ క్యాబేజీ ఫ్రై తయారు చేసుకోవడానికి చిన్న సైజులో ఉండే క్యాబేజీ తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత హాఫ్గా కట్ చేసుకుని చిన్న సైజులో ముక్కలు కట్ చేసుకుని బౌల్లోకి తీసుకోవాలి. ఈ సైజులో క్యాబేజీ ముక్కలను కట్ చేసుకుని బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కలు ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఈ పాన్ను స్టవ్ మీద పెట్టుకుని రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా క్యాబేజీ ముక్కలు ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఒక స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. క్యాబేజీ ముక్కలు ఉడికేటప్పుడు సాల్ట్ వేసుకున్నట్టయితే క్యాబేజీ స్మెల్ లేకుండా ఉంటుంది. సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కూడా కలుపుకుని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, రెండు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న బాండీ పెట్టుకుని అందులో రెండున్నర స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి చిటపట్లాడుతూ ఉన్నప్పుడు రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకోవాలి. అలాగే హాఫ్గా కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. పప్పులు క్రిస్పీగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు ఇలా కదుపుకుంటూ ఆయిల్లో వేగించుకున్నట్టయితే ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగి ఈ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలను కూడా వాటర్ లేకుండా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ ఇరవై నిమిషాల పాటు ఈ క్యాబేజీ ఫ్రైను ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీ ఫ్రై ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో నాలుగైదు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించి క్యాబేజీ ఫ్రైని ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే క్యాబేజీ వాసన లేకుండా క్యాబేజీ ఫ్రై కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా క్యాబేజీ ఫ్రైని ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.